నమస్తే సార్. ఈరోజు వెలుపుమడుగు గ్రామం, విడపనకల్లు మండలం, అనంతపురం జిల్లాలో మల్లికార్జున రెడ్డి గారి తోటలో ఉన్నాం సార్. ఇక్కడ అన్నగారికి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ రోజు సాయిల్ అప్లికేషన్ చేశాం సార్. ఇవి థర్టీ ముప్పై చెట్లకు సాయిల్ అప్లికేషన్ చేయడం జరిగింది. ఇక్కడ సాయిల్ అప్లికేషన్ తర్వాత ఈరోజు ఫస్ట్ ఫాలోఅప్ కింద అన్నగారి తోటకు వచ్చాము. ఇక్కడ ఫస్ట్ ఫాలోఅప్ వచ్చేసి ఈరోజు ఇరవై మే ఇరవై రెండు వేల ఇరవై ఐదవ రోజు ఇక్కడ విడపనకల్ మండలంలో ఉన్నాం సార్, వెలుపుమడుగు గ్రామంలో. మన ప్రోడక్ట్స్ అప్లై చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందనేది రైతు మాటల్లో ఒకసారి విని తెలుసుకుందాం సార్. అన్న నమస్తేనా.
అమ్మా నమస్తే.
అన్న, మనం సాయిల్ అప్లికేషన్ చేసినాం కదా పోయిన నెల ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున. చేసిన తర్వాత మనకి ఈ రోజుకి ఇరవై నాలుగు రోజులు అయిందన్న. ఈ ఇరవై నాలుగు రోజుల్లో మనకు చెట్లలో ఏ విధమైన మార్పులు ఏమైనా ఉన్నాయో మీకు కనిపించినవి ఏమన్నా ఉంటే మీరు ఒకసారి చెప్పండి.
సన్ సన్నగా ఎగురు స్టార్ట్ అయింది.
ఇగురు స్టార్ట్ అయింది, ఇంకా
చెట్టు చనిపోవడం నిలబడింది.
చనిపోవడం కూడా నిలబడింది. ఓకే ఓకే. మీరైతే ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరైతే సాటిస్ఫై ఉన్నారు సాటిస్ఫై ఉన్నారు.
సాటిస్ఫై.
ఓకేనా. ఈ విధంగా సార్ తోటకు అప్లై చేయడం జరిగింది. ఇది అన్నగారిది వచ్చేసి సార్ ఐదు ఎకరాల తోటలో ఎనిమిది వందల చెట్లను సాగు చేస్తున్నారు సార్ అన్నగారు. ఇక్కడ ఐదు ఎకరాల తోట మొత్తంలో ఈ ఎనిమిది వందల చెట్లలో కొన్ని చెట్లు ఈ విధంగా చనిపోతున్నాయని చెప్పేసి సాయిల్ అప్లికేషన్ చేయడం చేయించడం జరిగింది సార్. ఈ విధంగా సార్ ఈ చెట్టుకు సాయిల్ అప్లికేషన్ చేసినాము. చేసిన తర్వాత ఏ విధంగా రిజల్ట్ వచ్చినాయి సార్? ఈ విధంగా చిన్న ఇగుర్లు రావడం, కొత్త ఇగుర్లు సార్ చూపియండి మీరు ఇంకా ఎక్కడన్నా మీకు ఇంప్రూవ్మెంట్ కనిపించిన చోటలా.
చెట్లు ఎగురు వచ్చింది, ఎగురు వచ్చింది. చెట్టు పొద్దు కొంచెం ఎలాడిండే బాగానే స్టడీగా కనపడుతుంది. ఇది
ఇప్పుడు ఈ చెట్టుకు కూడా అప్లై చేసినాం కదా, ఈ చెట్టు మీద కూడా మీరు రిజల్ట్ ఏమైనా చూసినారా?
ఆ చెట్టుకి ఆ పొద్దు కొంచెం డల్గా ఉంటాయి, ఈ పొద్దు కొంచెం యాక్టివ్గా ఉన్నట్లు కనపడుతుంది.
అవును, ట్వంటీ ఫోర్ డేస్కే ఇక్కడ ఇరవై నాలుగు రోజులకే మనకి చెట్టు అనేది యాక్టివ్నెస్గా కనిపిస్తుందని చెప్తున్నారు సార్ ఇక్కడ రైతు కూడా.
ఆ రోజు ఆకులు ఎలాడిండే, ఈరోజు కొంచెం మెరుగ్గా కనపడుతుంది చెట్టు.
అవునవును. మీరు ఇంకొకటి ఇట్లా ఎండిన కొమ్మలు కూడా మొత్తం కట్ చేసుకోవాలన్నా. ఇవి కట్ చేసుకుని, ఎందుకంటే మనం సాయిల్ అప్లికేషన్ చేసిన తర్వాత కాయలు కూడా తీసేయాలా. ఇప్పుడు మన కాయలు ఇంకా అవి చిన్నవే కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఈ విధంగా ఉంది సార్ అన్న వాళ్ళ తోట.